Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraaji. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనం ఒక హదీస్ గురించి తెలుసుకుందాము. ఈ యొక్క హదీస్ సహీ ముస్లిం షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో 1528వ హదీస్. హజరత్ అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలిపారు: అహబ్బుల్ బిలాది ఇలల్లాహి మసాజిదుహా వ అబ్గదుల్ బిలాది ఇలల్లాహి అస్వాకుహా. దీనికి అర్థం ఏమిటి అంటే, ఈ భూలోకంలో, ఈ భూమండలంలో allah కి చాలా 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 ఇష్టకరమైన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది మస్జిద్. దానికి ఆపోజిట్గా, దానికి వ్యతిరేకంగా allah కి ఇష్టం లేని ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది బాజార్, అంటే మార్కెట్. దీనికి వివరంగా ధార్మిక పండితులు మనకి ఇలా తెలియజేస్తున్నారు. మస్జిద్ allah కి ఎందుకు ఇష్టం అంటే, మస్జిద్లో allah యొక్క ఆరాధన మరియు అక్కడ ఆయన యొక్క గొప్పతనం, మరియు ఒక వ్యక్తి, ఒక మనిషి మస్జిద్లో ఎక్కువగా మంచి పనులు, మంచి ఆలోచనలు, పుణ్యకార్యాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి allah కి ఇష్టకరమైన ప్రదేశం మస్జిద్. దానికి ఆపోజిట్గా బాజార్, మార్కెట్. మార్కెట్ allah కి ఎందుకు ఇష్టం లేదు అంటే, మార్కెట్లో మీరు ఎక్కడ చూసినా కూడా లాభ నష్టాలు, మోసాలు, అబద్ధాలు, అదేవిధంగా కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా బాజార్లో ఉంటాయి. కాబట్టి allah కి ఇష్టం లేని ప్రదేశం బాజార్ అని చెప్పి మనకి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వివరించారు. అందువలన నా ప్రేమైన సోదర మహాశివులారా, మనం ఎప్పుడు కూడా ఎక్కువ శాతం మన యొక్క సమయాన్ని మస్జిద్లో గడపడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు కొంతమందికి అనుమానం ఉంటుంది, ఆడవారికి, ఆడవారు మస్జిద్కి వెళ్ళరు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి అని చెప్పి. ఎక్కడైతే మనం ఒక ప్రదేశాన్ని ఎంచుకుంటామో, ఆడవారు అయితే ఇంట్లో ఒక ప్రదేశాన్ని ఎంచుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళు ప్రతిరోజు కూడా 5 పూటల నమాజ్ చదువుతూ అదే ప్రదేశంలో ఖురాన్ యొక్క పఠనం చేస్తూ ఉంటే వాళ్ళ యొక్క ఇల్లు కూడా మస్జిద్ లాగానే అవుతుంది. దాని వలన అల్లాహు తాలా వాళ్ళ ఇంటిపైన కూడా allah యొక్క రహ్మతులు కురుస్తూ ఉంటాయి. అందువలన మనం ఎక్కువగా మగవారు అయితే ఎక్కువగా మస్జిద్లో వాళ్ళ యొక్క సమయం గడపడానికి, మస్జిద్కి ఎక్కువగా వెళ్ళడానికి, మస్జిద్ కోసం ఎక్కువగా ఖర్చు పెట్టడానికి, మస్జిద్ యొక్క నిర్మాణాల కోసం ఎక్కువగా దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇన్షా allah ఇలా చేయడం వలన వాళ్ళకి ఇహలోకంలో కాదు పరలోకంలో కూడా అల్లాహు తాలా ఉన్నతమైన స్థానాన్ని, ఉన్నతమైన బహుమతులు తప్పకుండా ప్రసాదిస్తారు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అదేవిధంగా ఎవరైనా telugu islam Dharmam WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీ ఊరు, మీ పేరు చెప్తే ఇన్షా allah మిమ్మల్ని telugu islam Dharmam WhatsApp గ్రూప్లో జాయిన్ చేయబడటం జరుగుతుంది. ఎవరైనా సంప్రదించాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి సంప్రదించవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.